హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే టమోటా రసం అయితే చేశాను. మిరియాలు వేసి ఈ టమోటా రసము ఎప్పుడైనా ఒకసారి చేస్తూ ఉంటాను. ఈ విధంగా చేసుకుంటే చిన్న పిల్లలకైనా పెట్టుకోవచ్చండి. ఈ రసము జలుబు కూడా అవ్వదు, చాలా బాగుండిద్ది, చాలా రుచికరంగా ఉండిద్ది. మీరు కూడా ఒకసారి ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా కమ్మనైన మిరియాల రసము వారానికి ఒకసారైనా చేసుకొని తినాలి. ఈ విధంగా చేసుకొని తింటే చాలా బాగుండిద్ది. ఈ రసంతో చిన్నపిల్లలు కడుపు నిండా తింటారు అన్నము. రసంలో చికెన్ ఫ్రై అయితే చాలా బాగుండిద్ది. ఈరోజు ఆదివారం కాబట్టి నేను చికెన్ ఫ్రై చేసేసి రసం చేశాను. చాలా రోజులైంది మిరియాల రసం చేసి. ముందుగా నా వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి పూర్తిగా. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే ధనియాలు, జీలకర్ర ఇందులో అయితే వేసాను. మిక్సీ జార్లో ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాలు అయితే వేసుకున్నాను. తర్వాత ఆ ఎండుమిర్చి నాలుగైదు ఎండుమిర్చి వేసాను. కొంచెం కరివేపాకు వేసేసి ఒక రెండు నిమిషాల పాటు మెత్తగా అయిపోయిన తర్వాత మూత తీసేసి ఈ విధంగా ఒక వెల్లుల్లిపాయలు ఒక ఎనిమిది పది దాకా వెల్లుల్లిపాయలు వేసి బాగా మసాలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా అయితే చారు మసాలా వేసి పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగానే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని బాగా నానబెట్టేశాను. అలాగే ఒక అర కేజీ టమోటాలు కట్ చేసి ఈ విధంగా మిక్సీ జార్కి అయితే వేసుకున్నాను. మిక్సీ పట్టుకుంటే కొంచెం తొందరగా అయింది కాబట్టి పని ఈ విధంగా అయితే మిక్సీకి వేసేస్తున్నాను. మిక్సీకి వేసిన తర్వాత అది టమోటా రసం మొత్తము గిన్నెలో అయితే వేసుకుందాము. ఈ టమోటా రసం వేసుకున్న తర్వాత నానబెట్టిన చింతపండు రసం తీసి ఇందులోనే కలుపుతున్నాను. రెండు టమోటా రసము, చింతపండు రసం మొత్తం కలిపి బాగా మిక్స్ చేసుకొని ఒక లీటర్ నీళ్ళు అయితే వేస్తున్నాను. మనం చూసుకొని పులుపు ఎంత ఉందో చూసుకొని దాన్ని బట్టి నీళ్ళు అయితే వేసుకోవాలి. అందులోనే సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను. సరిపోకపోతే చివర్లో చూసుకొని ఇంకొంచెం వేసుకోవచ్చు. కొంచెం లైట్గా వేస్తున్నాను. చూడండి, కమ్మటి రసం అయితే తయారవుతుంది. చాలా బాగుంది కదా చూడ్డానికి. అసలు నేను రసం ఎక్కువ చేయను, ఎప్పుడో ఒకసారి చేస్తాను. అది మా ఇంట్లో వాళ్ళు అడిగినప్పుడు. దాదాపుగా చాలా తక్కువ చేస్తాను రసము. కొంతమందికి డైలీ ఉండాలి రసం, ఇష్టంగా తింటారు. ఎన్ని కూరలు ఉన్నా సరే రసం మాత్రం కంపల్సరీ. డైలీ రసం తినే వాళ్ళైతే ఈ విధంగా తయారు చేసుకోండి. ఎక్కువ జలుబు కూడా ఉండదు, అరుగుదల బాగా ఉండిద్ది. కాబట్టి ఈ విధంగా రసం చేసుకుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించిద్ది మీకు. స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక మూడు నాలుగు స్పూన్ల నూనె అయితే వేశాను. చాలా సింపుల్ అండి ఈ రసం తయారు చేసుకోవడము. చాలా టేస్ట్గా కూడా ఉండిద్ది.
రెండు రోజుల దాకా స్టోర్ చేసుకోవచ్చు. చాలా బాగా రుచిగానే ఉండిద్ది. ఇప్పుడు తాలింపు అయితే పెట్టేద్దాము. నూనె బాగా వేడెక్కింది. పావు టేబుల్ స్పూను తాలింపు గింజలు అయితే వేసాను. ఈ తాలింపు గింజలు వేగిన తర్వాత మసాలా అయితే వేసుకుందాము. ఈ చారు మసాలా మొత్తం ఇందులో వేసి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకొని, మసాలా వేయించేటప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టాలండి, హైలో పెట్టకూడదు. ఫాస్ట్గా వేగిపోయిద్ది మసాలా, అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. ఈ విధంగా తాలింపు పెట్టేటప్పుడు పసుపు వేస్తే చాలా బాగుండిద్ది. అలాగే ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. మసాలా కొంచెం కూడా మాడు తగలకుండా బాగా వేయించుకోవాలి. చాలా బాగా రుచిగా ఉండిద్దండి ఈ విధంగా చేసుకుంటే. కమ్మనైన మిరియాల రసము పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కడుపు కొంచెం తినేవాళ్ళు కడుపు నిండా తింటారు ఈ రసంతో చిన్నపిల్లలు. ఇదే పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. రసము ఈ విధంగా చేసుకొని తింటే ఖచ్చితంగా మీకు పర్ఫెక్ట్గా వచ్చిద్ది. మీరు చాలా బాగా ఇష్టపడతారు మళ్ళీ మళ్ళీ చేసుకొని తినడానికి. అందుకని చెప్పి ఇలా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. మసాలా బాగా వేగింది. ఇప్పుడైతే ఆ రసం మొత్తము అందులో వేసేస్తున్నాను. వేసుకున్న తర్వాత మూత పెట్టేద్దాము. ఒక పది నిమిషాలు బాగా ఉడకనిద్దాము. ఈ రసం బాగా తెరలిద్ది. తెరలినప్పుడు మనము అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇంతే ఫ్రెండ్స్, సింపుల్ టమోటాలు మిరియాల రసం అయితే చాలా సింపుల్. ఈ ప్రాసెస్లో మీరు తయారు చేసుకోవచ్చు, చాలా తొందరగా అయిద్ది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి ప్రమోట్ అవుతుంది.